గోగుల్లో గోగుల్లో అది రెడ్డి సౌదారి ఆగో పట్టం చూసే గోగుల్లో గోగుల్లో. అటువంటి ఆది రెడ్డి ఏనాడు మాత్రం ముప్పై రెండేళ్ల కింద కాలిపోయిన కొల్లపూరి పట్టం చూస్తున్నాడు. కాలిపోయిన గడియలు కూలిపోయేటి గురుజులున్నాయమ్మా. అగో కాలిపోయిన పట్టం చూసేటల్లకమ్మో వాయమ్మో ఆది రెడ్డికి అగో ఎక్కలేని దుఃఖం వస్తున్నదాట రెడ్డికి. కొల్లాపురి పట్టం చూసేటల్ల కాది రెడ్డికి వెనకటి ఆది కచ్చి ఎక్కలేని దుఃఖం వచ్చి నా కొడుక రార మల్లయ్య మల్లయ్యో అడగోడు కన్న కొడుక మల్లయ్య అగో అనగ చూడు కొల్లపూరి నా కొడుకు వెనకాటి కొల్లపూరి నా కొడుక కాలిపోయిన గాడి కోణాలున్నాయి రో కూలిపోయిన గుడుదులు రా నా కొడుక కొడుక వెనకట కొల్లపూరి పట్టం అరవై ఉల్ల తన డెబ్బై ఉల్ల జాగిరి ఈనాడు మాడిపోయిన కొల్లపూరి ఊడుగూలు ఒట్టి ఊడుగూలు పుట్టినాయి నా కొడుకో ఉల్లందాలు పుట్టినాయి నా కొడుక సండ్రాలు పుట్టినాయి నా కొడుకో ఓడుగులు ఉల్లందలు సండ్రలు మలిసినాయి కొడుక అని చెప్పి ఆదిరెడ్డి ఏనాడు మాత్రము మిట్టల వల్లారు నక్కల నవ్వు ఎర్రగడ్డ పాడి ఏకల మీ వారి మీద కూర్చుండి ఉలవల ఆదిరెడ్డి ఉలపోతున్నాడు. కలకల ఆదిరెడ్డి కన్నీరు తీస్తున్నాడు. ఆదిరెడ్డి ఎడవంగ కన్న తండ్రి ఎడవంగ రాజు మల్లయ్య కళ్ళ చూస్తా ఉన్నాడు.
రాజు మల్లయ్య కళ్ళ వస్తా ఉన్నాడు.
ఏడవాకేమో నాన్న ఏడ్చినేమి రాదేమో
ఏడవాకే వనాలు ఏడ్చినేవి రాదా.
విన విన వినవు నాయనా
ఏ
కానున్న కర్వం కాకతీరది నాయన, ఇప్పుడు ఏడితేం రాదు తోడితేం రాదు అని చెప్పి భగవంతుడు మళ్ళీ కార్జుడు ఆనాడు పొద్దుకి పొయ్యిలు పెట్టుకొని ఎక్కడోళ్ళక్కడ అంట భోజనాలు పెట్టుకొని ఎక్కడోళ్ళక్కడ వండుకున్నారే. ఆ పండుకునేటలకు కళ్యాణం నుంచి బ్రాహ్మణోత్సవాలు వచ్చిర్రట. వచ్చిన బ్రాహ్మణులతోటి రారాజు మల్లన్న ఏమంట ఉన్నాడు, ఓ బ్రాహ్మణోత్సవులారా మరి ఏమిటి కదా అంటే కొల్లపూరి కళ్యాణం విడిచి కొల్లపూరి పట్టం చేరుకున్నావు, మరి అటువంటి ముగ్గు పోసటానికి మంచి గడియ చూడు అనేటళ్లకు కోడిగోతాళ్లకు అటువంటి బ్రాహ్మణులు వేసిరు. తడిబెడ తానాలు చేసి గాయత్రి మంత్రాలు ఉపజపం జపం చేసుకున్నారే.
పంచంగాల కట్టలు పాల నేతుల్లో గడిగి ఏనాడు మాత్రం అగో తిర్రేసి మర్రేసి కమ్మలు చూస్తున్నారు. ఆ ఒగళ్ళు ఒక ఒగళ్ళు చూసుకోక రా రాజు మళ్ళీ కళ్ళ చూశాడు. ఏమిటిదయ్యా మరి ఆ పంచాంగం చూడు అంటే ఒకళ్ళు ఒక ఒకళ్ళు చూసుకుంటున్నారు అని. ఓహో మల్లరెడ్డి సోదరి, మరి ఆ ముగ్గు మాత్రం నీ పొంటి అత్తలేదు అని. అరే నా పొంటి రాకపోతే మా అన్న తండ్రి లేడా, మా తల్లి లేదా, మా అన్నలు లేరా, మా వదినలు లేరా, వాళ్ళ పంటి చూడు అన్నాడే. అయ్యా మల్లయ్యా, నీ పంటి లేదు, నీ తండ్రి పంటి లేదు, మీ తల్లి పంటి లేదు, మీ అన్నల పంటి లేదు, మీ వదినల పంటి లేదు అనేటలకు మరి ఈ ముగ్గు ఎవరు పంటున్నది అన్నాడా? అగో అట్లా డగులోజి డగులోజి భార్య కౌసల్య కౌసల్య కన్న కొడుకు మల్లయ్య. ఆగో సంగన్న పొంటి ముగ్గత్తున్నదయ్యా. అగో సంగన్న పొంటి ముగ్గత్తుందనేటలకు భగవంతుని గుండెలకు విలువని కార్యాలు చల్వని పిక్కలు బీతులు కొంటున్నాయా. అర్రర్రర్రర్రర్రర్రర్రర్రే పెట్టుడు నామంతైపాయనా, అడుగు వాళ్ళు తినే కాలం వచ్చనా. అరి కష్టపడి ఒరి కొట్టబడి ఒప్పించి ఒప్పించి మామల దగ్గర ఏడేళ్ళ పోత రూపాయలు తెస్తే ఇయ్యల్ల పట్టానికి ముగ్గు పోసుటానికన్నా మా శీల వారి అంశముల రాకపాయనా. భగవంతుడు మళ్ళీ కారుడు గుండెలు నీళ్లు గుండెలు దుఃఖం గుప్పులో గుప్పుకున్నాడే. పుట్టెడు దుఃఖం కడుపులో రూపుకున్నాడు, గుడ్ల నీళ్లు గుడ్లకు అద్దుకున్నాడు. అద్దుకొని ఏమంటున్నట్ట మీదికి చూడ గాంభీరానికి. ఏ బ్రాహ్మణోత్సవా, నా పొంటి అత్తేంది, నా తమ్ముని పొంటి ఎత్తేంది, మాది కులం వేరైనా గుణం ఒకటైంది, జాతి వేరైనా నీతొకటైంది, మతం వేరైనా మాట ఒకటైంది. కుంకుమ గుండాల కాడ గోడినాం, అచ్చన్న బండల మీద ఆడుకున్నాం, కలియాప చెట్టు కింద కత్తి కత్తి కొట్టి పచ్చి బండారు బట్టి ప్రమాణం చేసుకున్నాం. కూసున్న కచేరు నా నాదైతే నిలబడ్డ కచేరు మా సంఘాలది. నేను రాజునైతే వాడు ప్రధాన అవుతాడు. అయ్యా ఏమిటి కదా అంటే మరి సంఘాన్న పొట్టి అత్తే నీ పొట్టి ఏమన్నది అంటే అయ్యా కొట్టుకుంటే పోటు రాయి మీద బుద్ధికో కొబ్బరికాయ కొట్టుకాచుకోవచ్చు అన్నాడట. భగవంతుడికి ఎక్కడ లేని దుఃఖం వస్తున్నది. సరే మంచిదని తల్లకు అటువంటి అట్లా డగులోజేమో గడ్డ పరేస్తున్నాడు, అట్లా కౌన్సిలియనేమో తారబట్టి ఎత్తిపోతున్నదమ్మా. ఆగో అట్లల్ల పిల్లగాడు సంగల్ల కొల్లపురి పట్టానికి ముగ్గు అయ్యామంటే సంగన్న వల్లన్న అన్నదమ్మోలు ఇద్దరన్నదమ్మోలు కులం వేరు అయినా కానీ గుణమొక్కటాయే వాళ్ళ గుణమొక్కటాయే. అటువంటి మనకి మామూలు ఇచ్చిన ఆరు వేల కబండి మూడు వేల బండికి ఇద్దరు మనుషులు తట్టగడ్డ పరవంతులు ఏనాడు మాత్రం ఏగిలేస్తే వెయ్యి మంది ఎగబడుతున్నారే. ఓడుగులు కొట్టి రాజు మల్లు నా ఊళ్ళు వందవాటే నమ్మ ఊళ్ళు వందవాటే. పల్లెరు నూకి రాజు మల్లు పల్లెలు కట్టిండు ఓ స్వామి పల్లెలు కట్టిండు. ఓడుగులు కొట్టి ఊళ్ళు వద్దుతుండు పల్లెరునికి పట్టాలు కడుతున్నాడు. అటువంటి పనిగా ఏనాడు మాత్రం కొల్లాపురి పట్టం అంటే ఎట్లా కడుతున్నాడమ్మా. ఓరో సాలు ఓసిగా కట్టినాడు సౌదరి వాడాలు రెడ్డి సౌదరి వాడాలు పేరిచ్చి కట్టినాడు పెరకై వాడాలు రెడ్డి పెరకై వాడాలు. ఆహా సాలు ఓసి కట్టుడు సౌదరి వాడ పేరిచ్చి కట్టుడు పెరకవాడ గుట్టల కింద గుల్లవాడ మెట్ల కింద మేదరవాడ కడుతున్నాడా. ఊళ్ళ కడతా ఉన్నాడు కోటి వాడలాట స్వామి కోటి వాడలాట పందున కడతా ఉన్నాడే బ్రాహ్మణాడలాట దేవుడు బ్రాహ్మణాడలాట. నడువులే కచ్చేరు రాజుల కచేరు రైలు కొలుపుతుంది, దిగవల్ల కచేరు దిగ కొలుపుతున్నది. కచేరు కోంసలు పాయిరాలు అవి కొన్ని లక్షలు చిలకలు పాయిరాలు శివలచ్చ వేలు దాపుతున్నాడా. మూలలు దింపి కట్టిండు ముత్యాల కచ్చేరు బాదులు దింపి కట్టిండు పౌడాల కచ్చేరు కొల్లాపురి పట్టం కొదవలేని పట్టాలైతున్నాయి. అరవై ఊళ్ళు కట్టిండు ముప్పై పల్లెలు కట్టిండు. ఏనాడు మాత్రం అటువంటి మనగా కొల్లాపురి పట్టం ఏనాడు భగవంతుడు కట్టేనా. భగవంతుడు మళ్ళా ఏనే అమ్మా పల్లెలు పట్టాలన్నీ కడుతున్నాడు గొర్రెలవారు. ఆ పల్లెలు పట్టాలు కట్టేటలకు పనమటి దిక్కు పదిహేను రోజుల ముందు వాన కొడుతుందట. మనకు తూర్పు దిక్కేమో పదిహేను రోజులు వెనక కాలం కలుపుకుంటది. అక్కడ మాత్రం అటువంటి మనగా కళ్యాణం లోపల కాలం కొట్టింది, ఇత్తనాల చేత పడుతున్నారన్న కవర్ వచ్చింది. అచ్చటలకు నాయన కళ్యాణం నుంచి వచ్చిన దండు కాపులు కర్ణాలు కమ్మెల దొరలు కూలి వాళ్ళు అందరు వచ్చిర్రు. రారాజు మల్లయ్యకు వందనాలు చేసిండ్రు. అయ్యా మల్లారెడ్డి అక్కడ మరి కాలం కలుపుకున్నదట ఇత్తనాలు వేసుకునేటి వాళ్ళ. పల్లెలు కట్టినవు, పట్టాలు కట్టినవు, ఊళ్ళు కట్టినవు, గడీలు కట్టినవు, గుడుదులు కట్టినవు, గోడలు కట్టినవు. అటువంటి వనగా అరవై ఉళ్ళ అందమైన కొల్లపూరి, ముప్పై ఉళ్ళ పొందైన కొల్లపూరి.
స్వామి మాకు ఇక సెలవిప్పిస్తే మేము ఇక రేపు పొద్దుగాల కొడుకు తాళకు లేసి మేము ఎక్కడో అక్కడ వెళ్ళిపోతామని అన్నారు. అనేటోళ్ళకు భగవంతుడు వల్ల ఏమంటున్నాడు, సరే మంచిదయ్యా మీరు ఏనాడు వెళ్ళిపోతా అంటున్నారు అని చెప్పి తమిళ సంఘంలో వారికి మాత్రము ఆ మామలిచ్చిన బత్యం దాకా ఇల్లు కట్టినోడు సల్లాగా ఉండాలని దీవించిపోవాలి, పల్లె కట్టినోళ్ళు వీళ్ళు మాత్రము మహాప్రభులు కావాలని చెప్పి అర్థించిపోవాలి.
అన్నయ్య.
ఇప్పుడు అటువంటి మనగా ఆడిదానికి మాత్రం అద్దులం బంగారము, అగో ఆడిదానికి అద్దులం బంగారము, మగవానికి పత్తులాలండి. ఏమిటి కదంటే వాళ్ళకు కట్టాలు కానుకలుగా పెట్టి ఒళ్ళుకు తగ్గ వస్త్రాలు పెట్టి సాగదోలు అని చెప్పిండు. మనిషికి ఒక్కంటికి మానడు సోడు వరాలు ముత్యాలు అంటే అటువంటి మనగా వరాలంటేనేమో జొన్నలాట, ముత్యాలంటే బియ్యం ఆట. ఆ మనిషికి ఒక్కంటికి పొంగంటికి తినటానికి మానడు సోడు వరాలు ముత్యాలు మూట కట్టిండు. అటువంటి బండ్లు వేసిండు. ఎక్కడోళ్ళు అక్కడ కళ్యాణం వెళ్ళిపోయిండ్రు. ఆ కళ్యాణం వెళ్ళిపోయేటలకు ఆ ఏనాడు మాత్రం కొల్లాపురి పట్టణం లోపల నిన్న మొన్న భగవంతుడు మల్లన్న కూర్చుంటే గుంపు తీర్థం, నిలబడితే నిండు తీర్థం. ఎప్పుడు చూసినా వెయ్యి మంది ఎమ్మడుందురట. ఆనాడు దినమందు కోడుగు తాళ్లకు భగవంతుడు లేచి తెల్లారిటలకు తడివిడ తానం చేసిండు. అటువంటి వనగా ఆగో కాపవాడ నుంచి రారాజు మల్లన్న కచేరి కాడికత్తున్నాడే. అల్లాటకు లోజుకి అటువంటి అంతస్తైన పగల కట్టి అక్కడికి వెళ్ళి సంఘాన్ని పొద్దుగా లేచిండు, తానం చేసిండు. ఆడికెళ్ళి కచేరి కాడికి వచ్చిండు. కచేరి కాడికి వచ్చేటల్లకు ఆగో నిన్న మొన్ననేమో అటువంటి కూసుంటే గుంపు తీర్థం, నిలబడితే నిండు తీర్థం. ఎప్పుడు వెయ్యి మంది ఎంబడి ఉండేటోళ్ళు. ఆనాడు కచేరి కాడ అన్న ముఖం తమ్ముడు చూస్తుండు, తమ్ముడు ముఖం అన్న చూస్తున్నాడు. అగో భగవంతుడి వల్ల ఏకమ్మా ఈ ఎక్క లేని దుఃఖం వస్తున్నదాట. ఆ భగవంతుడు మల్లికార్జునుడు అటువంటి వెనక ఈ ఏనాడు మాత్రం భగవంతుడు మల్లికార్జునుడు కచేరి కాడికి వచ్చిండు. అట్లలో పిల్లగాడు అక్కడికి వెళ్ళి వచ్చిండు. వచ్చి అన్న ముఖం తమ్ముడు చూస్తుండు, తమ్ముడు ముఖం అన్న చూస్తున్నాడా. నిన్న మొన్ననేమో కూసుంటే గుంపు తీర్థం, నిలబడితే నిండు తీర్థం. ఆనాడు చూస్తే ఇంట సోపతి లేదట, దచ్చకులు లేకపాయే. భగవంతుడు మల్లికార్జునికి ఎక్కలేని దుఃఖం వచ్చి ఏనాడు తమ్ముని మీద పడి వల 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 పోసి కలకల కన్నీరు తీస్తున్నాడే. తమ్మి సంగన్న మీ తల్లిదండ్రి నువ్వు ముగ్గురు అయిపోతుంది, మా ఆరుగురు అన్నలు మా బాబయ్యతోటి.
ఆగో ఆరుగురు అన్నలు అవ్వయ్య తోటి ఎనిమిది నాతోటి తొమ్మిది మంది అయిపోతీరా. ఇంత పెద్ద పట్టం కట్టి మరి పన్నెండు మంది ఇక్కడ ఉండిపోతుమా అనటల్లకు వడ్ల పిల్లగాడు సంగల చూసి అన్నా ఎందుకు ఎడతవే, అది కాకపోతుంటే వెనకట మన అవ్వయ్య ఎట్లా వెళ్ళిపోయినో అట్లా మాత్రము
మల్లికార్జునుడైన గాని చూడు బాధపడుతుంటే అల్లొల్ల పిలగాడు సాయుడు సంగన్న కళ్ళ చూసినా అన్నా మల్లన్న భయపడకే అన్న, బాధలు నేనున్న బుగులు పడకే అన్నా, బుధవంతు నేనున్ననే అన్నా. ఆ ముప్పై రెండు సంవత్సరాల కింద ఏడు రోజుల కొల్లాపురి ఎల్లగాలిన్నాడే అన్న. బోర్లు నెత్తిలో పెట్టుకొని ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిన ప్రజలకు చూడు ఊళ్ళ పంటి ఉత్తరాలు రాద్దాం, పల్లెకొక్క పరమనేద్దాం అన్నయ్యా. కొల్లాపురి పట్నం మళ్ళా వచ్చిన ప్రజలకు చూడు గొడ్డలు కాబటువంటి భూములు ఇద్దాం, ఆరు నెలల దాకా వంట కాసం మన ఆడాల పన్నెండేళ్ల దాకా అన్ను పన్ను లేదందాం అన్నయ్య. పల్లెల్లో ఉన్న ప్రజలంతా పట్నంలో నిండుకుంటారే నా అన్న మల్లన్నా.
అన్నా అటువంటి వెనక భగవంతుడు రహరాజు మల్లయ్య అగో ఏనాడు శుభరేఖలు రాస్తున్నాడో ఈ వెనకట వెళ్ళిపోయిన కొల్లపురి ప్రజలార మళ్ళా మీరు తిరిగి వచ్చినట్టే ఉంటే కట్టిన ఇండ్లున్నాయి, పెట్టిన పొయ్యిలున్నాయి, కొట్టడి కావాల భూములున్నాయి, ఆడాదా కన్నగాసమ్మాదే, అది కాకపోతే పన్నెండేళ్ళ దాకా అన్ను లేదు పన్ను లేదు అని చెప్పి ఉత్తరాలు రాసిండు.